ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 14 మే 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన ఈరోజు నక్షత్రాల వారిగా దినఫలాలు మరియు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి ఈరోజు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము. ఈరోజు బుధవారం. తిథి కృష్ణ విద్య, బహుళ విద్య అంటారు. ఇది మధ్యరాత్రి 2:31 వరకు ఉంటుంది. తదుపరి తదే వస్తుంది. ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రము ఉదయం 11:45 వరకు ఉంటుంది. తదుపరి జ్యేష్ఠ. తర్వాత ఈ చంద్రుడు వృశ్చిక రాశిలో 13 మే 2025 నుంచి 15/5/2025 వరకు ఉంటాడు. వర్జము ఈరోజు సాయంత్రం 5:57 నుంచి 7:42 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 11:46 నుంచి 12:38 వరకు రాత్రి. ఇక పోతే రాహుకాలము ఈరోజు మధ్యాహ్నం 12:12 నుంచి 1:49 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తం ఈరోజు 11:46 నుంచి 12:35 వరకు మధ్యాహ్నం. రాహుకాలం మధ్యాహ్నం 12:12 నుంచి 1:49 వరకు. అమృత గడియలు ఈరోజు లేవు. యోగము ఈరోజు పరిగా ఉదయం 6:33 వరకు. తదుపరి శివ. కరణము ఈరోజు కౌలవ మధ్యరాత్రి 12:37 వరకు ఉంటుంది. తదుపరి తైతుల. మరుసటి రోజు అంటే 14 1:36 వరకు ఉంటుంది. సూర్యుడు మేషరాశిలో సంచారం 14 ఏప్రిల్ 2025 నుంచి 15 మే 2025 వరకు ఉంటాడు ఉచ్చస్థితిలో. అశుభ సమయాలు గుళికా కాలాన్ని పరిశీలిస్తే 10:55 నుంచి ఉదయం మధ్యాహ్నం 12:12 వరకు. యమగండ కాలము ఉదయం 7:20 నుంచి 8:57 వరకు. సూర్యోదయం ఈరోజు 5:43 అవుతుంది. సూర్యాస్తమయం 6:41 అవుతుంది. చంద్రోదయము 8:17 సాయంత్రము. చంద్రాస్తమయము సాయంత్రం ఉదయం 6:34 అవుతుంది మరుసటి రోజు. దిన ప్రమాణం 12:58. అభిజిత్ లగ్నం 12:12 ఉంటుంది. ఎవరికైతే దీని నిత్యగ్రహచారం లేదో లేదా ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలనుకుంటున్నారో ఈరోజు అలాంటి వారు ఈ సమయంలో చేసుకుంటే అధిక శుభఫలితాలు ఉంటాయి. ఇది సూర్యుడి నుంచి 4వ లగ్నం అవుతుంది. శ్రీరామచంద్రుడి వివాహం కూడా ఈ అభిజిత్ లగ్నంలో జరిగింది. రాత్రి ప్రమాణం 11:01.
వాస్తుకర్తరి సాగుతున్నది. వాస్తుకర్తల్లో ఈ కింది పనులు చేయకూడదు. చెట్లు నరకడము, నార తీయుట, కృష్యారంభం అంటే వ్యవసాయం ప్రారంభించడము, విత్తనములు వేయడము, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామాలను గృహాలను నిర్మించుట చేయకూడదు. క్షౌరము చేసుకున్నట కూడా చేయకూడదు. తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, క్రొత్త వాహనాలు కొనడము నడపడం చేయకూడదు. ఈ కర్తల్లో చేసే పనులు ఏంటంటే ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాలు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ప్రయాణాలకు వారసుల ఉత్తర దిశ అవుతుంది కాబట్టి ఈరోజు ప్రయాణం చేయకూడదు ఉత్తర దిశ వైపు. ఒకవేళ తప్పని పరిస్థితులు చేయాలంటే నువ్వులు, తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర తీరి ఇంటి నుంచి బయలుదేరాలి. ఏ దిశకు దిశశూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు 11:45 వరకు అనురాధ నక్షత్రం ఉంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రం వారికి ఇది జన్మతార అవుతుంది. జన్మతారలో ఎలాంటి పనులు చేయకూడదు. చేస్తే అన్ని ఇబ్బందులే వస్తాయి. సూర్యుడు అధిపతి, కష్టం మీద పనులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. ఆకుకూరలు దానం చేస్తే మంచిది. ఏమైనా శుభఫలితాలు శుభం జరుగుతుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రానికి పరమతి తార అవుతుంది. పరమతారలో చేసే పనులు కూడా పూర్తవుతాయి, కానీ కష్టం మీద చేయాల్సి వస్తుంది. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని, మఘ, మూల వారికి విత్తతార అవుతుంది కాబట్టి విత్తతాలు ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు. అన్ని రకాల శుభాలు ఉంటాయి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి నైదుతార. నైదుతారలను విడిచిపెట్టడం మంచిది. ఎలాంటి పనులు చేయకండి. ఇక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి సాధనతార అవుతుంది కాబట్టి కార్యసిద్ధి, ఏ రకమైన పనులు చేసుకున్నా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ సాధనతారలో ఏం చేయాలంటే కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి బాగుంటుంది. ఇంటర్వ్యూలు ఈరోజు సాధనతారలో ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ మీ చేతిలో ఉండి ఇంటర్వ్యూను డేట్ ఫిక్స్ చేసుకుంటే సాధనతారం రోజు ఫిక్స్ చేసుకోండి. మీ నక్షత్రము రోహిణి, హస్త, శ్రవణం అయితే ప్రత్యక్తారలో అన్ని వ్యతిరేకమే ఉంటుంది కాబట్టి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. ప్రమాదాలు, వ్యాపార ఒప్పందాలు నష్టాలు. తప్పని పరిస్థితుల్లో చేయాలనుకుంటే ఏదైనా పని ఈ ప్రత్యక్తాల్లో ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి క్షేమతార. క్షేమతార అంటే చాలా మంచిది. అన్ని రకాల పనులకు బాగుంటుంది. ముఖ్యంగా ప్రయాణాలకు, సర్జరీలకు, వాహన కొనుగోళ్లకు బాగుంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక శుభప్రదమైంది. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి విపత్తారు. విపత్తారులో కూడా అంత వ్యతిరేకత, చేసే పనులు మధ్యలో అయిపోతాయి, నష్టాలు, గొడవలు అవుతాయి. రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితులు అయితే బెల్లం దానం చేసి చేయండి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది కాబట్టి ధన విషయంలో, ధన సంబంధమైన విషయాలే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది, కార్యానుకూలత ఉంటుంది. ఇక బుధుడు అధిపతి.
శ్రీ మహావిష్ణువు తలుచుకొని ఏదైనా పనులు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతాయి. మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని 27 సార్లు జపం చేసుకొని పనులు చేయండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది మీకు. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వాళ్ళకి జన్మతార అవుతుంది. జన్మతారలో మంచిది కాదు, ఆకుకూరలు దానం చేస్తే. ఈరోజు తారాబలం మధ్యాహ్నం ఉదయం 11:45 వరకు ఉంటుంది అనురాధ కాబట్టి ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది. ఇది మరుసటి రోజు మధ్యాహ్నం 2:08 వరకు ఉంటుంది. ఇక్కడ ఆశ్లేష, జ్యేష్ఠ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు ఏమైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను. ఎవరికైతే జన్మ నక్షత్రము లగ్నాధిపతికి మిత్రుడు అవుతాడో, మీ జన్మ లగ్నం ఏదైతుందో ఆ లగ్నాధిపతికి జన్మ ఈ నైదుంతార మిత్రుడైతే, నైదుంతారాధిపతి మిత్రుడైతే ఇబ్బందులు ఉండవు. ఇక్కడ జన్మ నక్షత్రం కాబట్టి కాదు. ఇకపోతే జన్మతార ఉండదు, తప్పనిసరి ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని, మఖాముల పరమతార కాబట్టి మీ పని పూర్తవుతుంది. చిన్న ప్రయత్నం మీద ఆర్థిక లాభాలు ఉంటాయి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ మిత్రతార అవుతుంది. మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నైదుంతార విడిచిపెట్టండి. ఇదే ఈ నైదుంతార గురించి చెప్పేటప్పుడే ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ నైదుంతార ఎవరికైతే అవుతుందో ఆ నైదుంతార అధిపతి మీ లగ్నాధిపతి మిత్రుడైతే మీకు అంత ఇబ్బందిగా ఉండదు, ఏ విషయాల్లో కూడా పనులు చేసుకోవచ్చు. ఇది శాస్త్రంలో చెప్పబడింది, ఇది నేను చెప్పింది కాదు ఈ కార్యక్రమం. కాబట్టి తప్పని పరిస్థితులు చేయాలనుకుంటే నయనతార మిత్రుడు కాని వాళ్ళు మంత్రుతార నయనతార రోజు బంగారంతో కూడిన నువ్వులు దానం చేయాల్సి అది సాధ్యమయ్యే పని కాదు. శుభకార్యాలు ఏమన్నా ముఖ్యమైన శుభకార్యాలు పెట్టరు ఏ రకంగా కూడా నయనతారలో. రోహిణి హస్త శ్రవణం సాధనతార అవుతుంది. సాధనతారలో కార్యసిద్ధి, అన్ని రకాల పనులు, కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు, ఇంటర్వ్యూలకు, అప్పులు వసూలు చేసుకోవడానికి. మృగశిర, చిత్త, దష్ట, ధనిష్ట ప్రత్యక్తార వ్యతిరేకత ఉంటుంది. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం క్షేమతార. క్షేమతారలో సర్జరీస్, మెయిన్గా సర్జరీస్, వాహనాలు కొనుగోలు, ప్రయాణాలు చేసుకోవడానికి బాగుంటుంది. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర విపత్తారలో కూడా వ్యతిరేకత ఉంటుంది. పనులు పూర్తి కావు, ధన నష్టము, గొడవలు. కాబట్టి తప్పని పరిస్థితులు చేయాలనుకుంటే బెల్లం దానం చేసి చేయండి. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర సంపత్తార. సంపత్తార అంటే ధర్మశాలకు సంబంధించింది కాబట్టి అన్ని రకాల పనులకు అనుకూలత ఉంటుంది. ఏ రకమైన పనులైనా చేసుకోవచ్చు. ఇక చంద్రుడు, చంద్రబలం కూడా ఉండాలి. తారబలంతో పాటు చంద్రబలం ఉంటే ఇంకా మంచిది. పనులు చాలా తొందరగా, సాఫీగా, శీఘ్రంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే వృషభము, మిథునము, కర్కాటకము, కన్య, తుల, వృశ్చికము, మకరము, కుంభము మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశులు తప్ప మిగతా రాశులకు అందరికీ చంద్రబలం ఉన్నట్టే. కాబట్టి వీరంతా ఏవైనా పనులు చేసుకోవచ్చు. ఈ మూడు రాశుల వారు మాత్రం దూర ప్రయాణాలు పెట్టుకోవడం కానీ, శుభకార్యాలు చేయడం కానీ, ఏవైనా ముఖ్యమైన పనులు ఉంటే వాయిదా వేసుకోండి. ఈరోజు కర్కాటక రాశికి ఈరోజు ఘాతువారం కాబట్టి వ్యక్తిగత ప్రయాణాలు చేయకండి, దూర ప్రయాణాలు ప్రారంభించకండి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే, ఈరోజు బుధవారం కాబట్టి బుధుడికి అధిపతి విష్ణుమూర్తి, విష్ణు సహస్ర పారాయణ చేసుకోవడము. ఇంకోటి, ఈరోజు ఇది బుధవారము మిథున రాశి వాయుస్తో సంబంధమైన రాశి కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన కూడా అధిక శుభఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి ఈ బుధవారం కాబట్టి ఇక్కడ మిథున రాశికి రెండో స్థానమైన కర్కాటకంలో కుజగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి సుబ్రహ్మణ్య కరావల సూత్రం కానీ సుబ్రహ్మణ్య కరావలంబం కానీ పారాయణ చేసుకుంటే ఇబ్బందులు రాకుంటాయి. కొంచెం నోరు అదుపులో ఉంచుకోండి, అనవసరంగా కోపం ప్రదర్శించకండి. కుటుంబంలో ఇక గొడవలు రాకుండా ఉంటాయి. హనుమాన్ చాలీసా కూడా వాయు స్థానం కాబట్టి బుధుడికి బాగుంటుంది. హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఏళ్ళనాటి శని ప్రభావం ఉండేవాళ్ళు మకర, కుంభ, మీన రాశుల వారికి ఏళ్ళనాటి శని ఉంటుంది. బద్ధకం ఎక్కువగా ఉంటుంది. మెడిటేషన్ కాబట్టి వీరు బద్ధకాన్ని వదిలించుకోండి, వ్యాయామం చేయండి, నడక చేయండి. రోజు ఉదయమే పార్కులలో కానీ ఇంట్లో కానీ నడక చేయడం నేర్చుకోండి. గుళ్ళకు వెళ్ళేటప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళండి. మీకంటే చిన్న స్థాయి వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి ఎంత ధన సహాయం చేయండి. వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం కానీ, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీనారాయణ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కానీ ఎవరన్నా ఏ గుడికైనా దర్శనం చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది వీలైనప్పుడు. ఈరోజు దుర్గా ఆపద్దు స్తోత్రం కానీ దుర్గా సప్తశతి కానీ ప్రతిరోజు పారాయణ చేసుకోండి. దానివల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.